స్వామి యొక్క ఆలయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. స్వామికి ఎదురు భాగంలో ఇరవై అడుగుల ఎత్తులో ఇక్కడ బేస్మెంట్ లెవెల్ మొత్తం కూడా తయారు చేసి ఇక్కడ సిద్ధం చేసి ముఖమండప ఏర్పాట్లు అనేవి ముందు జరగబోతూ ఉంటాయి. చూడొచ్చు, ఇక్కడ విపరీతమైనటువంటి గాలి దుమారం లేస్తూ ఉంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు అవుతూ ఉంది. చాలా చక్కగా చల్లని గాలి గాలి దుమారం లేస్తూ ఉంది. సాయంత్రం పూట చాలా చాలా చక్కగా చల్లగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చాలా కూల్గా ఉంది ఈ ప్రాంతము. సంతాన ప్రాప్తి కోసం సంతానం కావాలని చెప్పేసి స్వామివారి దగ్గర ఎంతో మంది భక్తులు ఊయలలు కట్టిన క్రమాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. మనం భక్తులు ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ముడుపుల్లో ఈ కాయిన్స్ ఉంటుంటాయి. ఇక్కడ కాయిన్స్ ఉంటుంటాయి. ఈ కాయిన్స్ ప్లస్ ఇక్కడ వచ్చేసి మనకు పసుపు, కుంకుమ, వాళ్ళు అనుకున్నటువంటి కాగితంలో చిట్టి రాసి ఈ ముడుపులు కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఊయలలు సంతాన ప్రాప్తి కావాలని చెప్పేసి స్వామి దగ్గర ఇక్కడ కడుతూ భక్తితో కడుతూ ఉంటారు. మనం చూడొచ్చు, ఈ ఊయల కూడా చక్క చక్కగా అనిపిస్తా ఉంది.
ముందు
చెప్పారు.
పెట్టండి.
ఏ ఊరమ్మా?
మీరు మీరు మధుమర్కం
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్ నుంచి వచ్చి
ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరారు?
అంటే బయలుదేరి విజయవాడకి వెళ్ళి ఇక్కడ నుంచి ఇక్కడ
మేము పొద్దున్నే బయలుదేరి అక్కడ విజయవాడకి వెళ్ళేసి అక్కడ నుంచి ఇక్కడ వెళ్ళి రిటర్న్ వెళ్దాం. యాక్చువల్ ఇది ప్రోగ్రామ్ ఉండే మాకు. డ్రైవర్ అన్నాడు అది.
మనకు కనిపిస్తున్నటువంటి భక్తులు హైదరాబాదు నివాసులు స్వామి దర్శనాని కోసం ఈరోజు స్వామి దర్శనానికి వచ్చారు. చూడొచ్చు మనం
కానీ అంత ఫ్లో లేరు, నార్మల్ ఉన్నారు.
మేము ఇది స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం టీవీలో, యూట్యూబ్లో. రావాలి రావాలంటే ఈ రోజు అయింది మాకు.
యూట్యూబ్లో.
ఉన్నట్టుంది, ఎందుకని రావట్లేదు? న్యూస్ ఛానల్ ఏమైంది?
అట్లా పోయి మళ్ళీ ఆడ దండం పెట్టుకొని మళ్ళీ రమ్మ
గణపురంలో బ్రహ్మోత్సవాలు బా అంటే
ఇటు నుంచి.
ఆడబెట్టు ఇన్ని వెళ్ళి
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానం చూడొచ్చు. ఈరోజు ఆదివారము.
మీరు చెప్పండి ఇప్పుడు.
పసుపులేటి గోపాల్, సాయినాథ్, అనురాధ, శృతి.
కృష్ణుడి గోత్రోద్భవ సాయినాథ్ నామధేయ, అనురాధ నామధేయ, శృతి నామధేయ,
మా భక్తులంతా కూడా స్వామిని దర్శించుకోవచ్చు ఈరోజు.
దీర్ఘాయుష్మాన్ నాశనం సంవత్సరం.
పోయి రావాలి మీరు ఇంకా?
అట్లే వాళ్ళకి ఈ సైడ్
విశ్వాగ్నగౌడ్,
విశ్వజ్ఞ గోత్రోద్భవ రామాచార్య నామధేయ, ఈశ్వర నామధేయ, నితీష్ నామధేయ, ప్రియాంశ నామధేయ, రాజ్య నామధేయ, దంపతి దీర్ఘాయుష్మాన్ శ్రీ గురు లక్ష్మీనరసింహ.
రామాచారి, ఐశ్వర్య, నితీష్, ప్రియాంశిక, రాజ్య. అట్లా.
నా దగ్గర డీజిల్ ఏమన్నా బుద్ధి ఉందా? దేవుడి పెళ్లి తిరిగేటప్పుడు డ్యాన్స్ పెట్టుకోవటం అట్లాంటి వీడియోలు తీసి పెట్టండి మీరు.
ఇగో ఇక్కడ కనిపిస్తుంది అదే నామమా? ఆహా, కింద ఎల్లో అదే ఉగ్ర నరసింహ.
కనపరలో రాజు
సమయం సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఈరోజు ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది.
అందులో
భక్తులు కూడా ఎండలో బాగా వచ్చారు ఈరోజు.
పోయింది.
కాకపోతే నేను రాలేకపోయాను. సాయంత్రం చల్లగా ఉంటుంది కాబట్టి వీడియో తీయాలని చెప్పేసి ఇప్పుడు వచ్చాను. బా భక్తులంతా కూడా స్వామిని దర్శించుకోవచ్చు. స్వామివారు చాలా చాలా చక్కగా మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. ఎందరో భక్తులకు ఎన్నో కోరికలు తీర్చిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఈ దూళ్ళగుట్ట మీద ఎర్రవరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు.
పోతున్నావు చెప్పండి డబ్బులు.
ఇంద్రావు, మంజులవాణి, రోహిత్ కుమార్.
గోవిందరావు మంజులవాణి రోహిత్ కుమార్ నామ. ఏ వద్దు, ఆ బోర్డు వద్దు. లింగయ్య లింగయ్య బోర్డు తీసి ఆయుష్మాన్. మీరు చెప్పండి.
చెప్పు.
పసుమటి గోత్రోద్భవ శ్రీహరినామధేయస్య భారతీనామధేయస్య వివేకావ్యనామధేయస్య.
శ్రీహరి, భారతి, విజయ కావ్య.